సోషల్ ఈ సోషల్ మీడియా ద్వారా బాటం లెవెల్కి ఏదైతే మనకి ఇచ్చారో ఆ కార్యక్రమాన్ని క్రింది స్థాయి వరకు తీసుకెళ్లడం, ఏదైతే వైసీపీ ప్రభుత్వం మన పార్టీ మీద ఆ రోజు అధికారంలో వైసీపీ ప్రభుత్వం ఉండగా మన పార్టీ మీద చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలని తిప్పుడు కొట్టడానికి చక్కగా ఈ ఐటీడీపీ ద్వారా, ఈ క్లస్టర్ విధానం ద్వారా, ఈ యూనిట్ ఉపయోగించుకుంటూ కేఎస్ఎస్ ద్వారా బాటం లెవెల్ తీసుకెళ్లడంలో మా నియోజకవర్గం సక్సెస్ఫుల్ గా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కానీ చక్కగా మరి విజయం సాధించామని చెప్పడంలో నేను చాలా ఆనందపడుతున్నాను. దాంట్లో ఒక భాగమైనందుకు. అంతేకాదు, ఏదైనా ఒక సమాచారాన్ని అతి తక్కువ సమయంలో కేవలం నాలుగు గంటల్లోనే మీ నియోజకవర్గంలో రెండు లక్షల మంది ఓటర్లు ఉంటే ఆ రెండు లక్షల మంది ఓటర్లకు కూడా అతి తక్కువ సమయంలో ఈ సమాచారాన్ని క్రింది స్థాయి వరకు, బాటం స్థాయి వరకు కూడా మనం తీసుకెళ్ళడానికి చాలా చక్కగా అతి తక్కువ సమయంలో తీసుకెళ్ళగలం. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా ఎవరైనా పోటీ చేస్తుంటే ఈ రెండు లక్షల మందికి ఆ సమాచారాన్ని సేకర క్రింది స్థాయి వరకు ఆయన తీసుకెళ్లాలంటే సంవత్సరాలు పడుతుంది. కానీ కేవలం నాలుగు గంటల్లోనే ఆ సమాచారాన్ని క్రింది స్థాయి వరకు తీసుకెళ్లే అవకాశం ఈ కేఎస్ఎస్ ద్వారా మనందరికీ కూడా వస్తుందనే విషయాన్ని మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే ఏదైతే మన పార్టీ అధికారంలో రా రావడానికి ముందు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తే మా నాయకుడు రామానాయుడు గారు ఏదైతే ఇంట్రడ్యూస్ చేశారో ఆ యువతను ఉపయోగించుకుని ఆ రోజు ఒక ప్రత్యేకమైన పాంప్లెట్ ని ముఖ్యంగా యువత మీద టార్గెట్ చేస్తూ ఆ యువతకి ప్రతి ఒక్క పాంప్లెట్ ని కూడా కాలేజ్ దగ్గరికి పంపడం జరిగింది. అలాగే ఏదైతే ఆలోచన చేస్తారో వ్యాపారస్తులు, ఆ వ్యాపారస్తుల దగ్గరికి కూడా పంపడం జరగడం ద్వారా ఒక్క కుటుంబానికే కాదు ప్రతి ఒక్కరికి కూడా యువతకి తెలియాలి, వ్యాపారస్తులకు తెలియాలి, ఇంటిలో ఉన్న మహిళకు తెలియాలని ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరికి కూడా ఈ కేఎస్ఎస్ ద్వారా అలాగే మేము ఏర్పాటు చేసుకున్న యువత ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది. అంతేకాదు, పచ్చని పశ్చిమ గోదావరి జిల్లా అందరం ఐకమత్యంతో ఏ విధమైన ఇబ్బంది లేకుండా కలిసిమెలిసి జీవిస్తాం. అటువంటి జిల్లాలో మన యువనేత లా నారా లోకేష్ బాబు గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా తెలియని ఆలోచనతో ప్రత్యేకమైన పాంప్లెట్ రూపొందించి మరి ప్రతి ఒక్కరికి కూడా మా నియోజకవర్గంలో క్రింది స్థాయి వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఈ వ్యవస్థ ఉండటం వల్ల క్రింది స్థాయి వరకు తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మా రామానాయుడు గారు ఒక పాంప్లెట్ వేయిస్తారు. ప్రతి కార్యక్రమంలో కూడా ఏ విధంగా మన పార్టీకి రేపు అధికారంలోకి రావడం ద్వారా ఏం అందిస్తాం ప్రజలకి, అలాగే గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏం కోల్పోయారు, ఎస్సీలు ఏ విధంగా వాళ్ళు సప్లా నిధులు దారి మళ్లించారు, ఎస్సీలకు సంబంధించిన ఏదైతే నిధులు ఉన్నాయో అలాగే మనం ప్రవేశపెట్టిన అనేక పథకాలు ఏ విధంగా మనం కోల్పోయాం, అలాగే బీసీలకు మనం ఇచ్చే ఆదరణ ద్వారా ఇచ్చే పనిముట్లు కానీ, అలాగే బీసీలకు సబ్సిడీ ద్వారా రుణాలు ఇచ్చి బీసీలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలన్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు యొక్క ఆచరణ ఏ విధంగా వాళ్ళ తుంగలో తొక్కారనే విషయాన్ని కానీ చాలా స్పష్టంగా మరి క్రింది స్థాయి వరకు తీసుకెళ్లడంలో ఈ కేఎస్ఎస్ ను ఉపయోగించుకుని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి మేము అమల్లో చేసుకున్నటువంటి ఈ అడాప్ట్ చేసుకునే విధానాన్ని మన యువనేత నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో చక్కగా రెండు వేల ఇరవై నాలుగులో ఉపయోగించుకొని మనం అధికారం చేపట్టాం. అంతేకాదు, మీరందరూ కూడా నాకు చివరిగా ఒకటే మాట, మీరందరూ కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి. మా శాసనసభ్యులు రామానాయుడు గారు చెప్తా ఉంటారు, మనం ఐదు సంవత్సరాల పాటు ఒక భూతాన్ని బంధించాం, మళ్ళీ ఆ భూతం అధికారంలోకి రాకూడదంటే మన అందరం అధికారంలోకి వచ్చాం, ఇంటిలో కూర్చుని రెస్ట్ తీసుకుంటే సరిపోదు, కుదరదు. మళ్ళీ మనం మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలన్నా మన తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, జోరుగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ జోహార్ ఎన్టీఆర్.
ధన్యవాదాలు వెంకట నరసింహం గారు. ఇప్పుడు ఇదే విషయం మీద మాట్లాడడానికి క్యాడర్ నుంచి సాలూరు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు వేణుగోపాల్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ మహానాడు పండుగ కార్యక్రమానికి మన అందరి అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిశ దశ దిక్సూచి అయినటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువతని ముందుండి నడిపిస్తూ యువగళం పాదయాత్రతో రాష్ట్రంలో ఒక ప్రపంచం సృష్టించినటువంటి మన జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, అలాగే మా సాలూరు నియోజకవర్గంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తెలుగుదేశం పార్టీయే ప్రాణమని, తెలుగుదేశం పార్టీ నాయకులే ప్రాణమని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ప్రాణమని భావించి పార్టీని ముందుకు నడిపించి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తున్నటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారికి కూడా ఈ మహానాడు వేదిక మీద నుంచి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్కి, కార్యకర్తలకి, అభిమానులకి, నాయకులకి అందరికి కూడా ఈ మహానాడు వేదిక నుంచి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. మరొక విషయం గుర్తూరు నియోజకవర్గం, సాలూరు నియోజకవర్గం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ గెలవదని భావించేటువంటి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో గిరిజనులు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గంలో, షెడ్యూల్ క్యాస్ట్ ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఏదైతే మన పార్టీ సంస్థాగతంగా ఏదైతే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఏదైతే యూనిట్ ఇన్ఛార్జీలు, ఏదైతే బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారో ఆ వ్యవస్థని పటిష్టం చేసుకుని ఆ వ్యవస్థ ద్వారా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి నాకు మా ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేసి గెలి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు అనేక రకాలుగా సూచనలు, సలహాలు చేస్తూ మా గిరిజన నియోజకవర్గంలో ఎన్నడూ లేని పదమూడు వేల పైచిలుకు మెజార్టీతో గెలుపొందామంటే అది మన సంస్థాగతంగా మనకున్నటువంటి కేడర్ తాలూకా ఉత్సాహం అనేటువంటిది ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకోక తప్పదు. ఎందుకంటే మా సాలూరు నియోజకవర్గంలో కేడర్ అంతా అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మనందరి అభిమాన నాయకుడు, మన యువకుడు, మనల్ని ఉత్సాహవంతంగా ముందుకు నడిపిస్తున్నటువంటి మన జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు శంఖారావం పేరుతో సాలూరులో ఆ రోజు దాదాపు పదిహేను వేల పైచిలుకు కార్యకర్తలతో ఆ రోజు మీటింగ్ నిర్వహిస్తే ఆ మీటింగులో మాకందరికీ, మా మండల పార్టీ అధ్యక్షులందరికీ, అలాగే తెలుగుదేశం పార్టీ కేడర్ అందరికీ నేనున్నాను మీకు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి జగన్ రెడ్డి ప్రభుత్వం, అదే మా సాలూరు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి సాలూరు నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసినటువంటి రాజేంద్ర ఉన్నటువంటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి నేను అండదండగా ఉంటాను. మీరు తప్పనిసరిగా మీ మీ యాక్టివిటీస్ చేయండి, మీరు తెలుగుదేశం పార్టీ కేడర్ని ముంతేజపరచండి, తెలుగుదేశం పార్టీకి ఈసారి తప్పనిసరిగా బాజీ మెజార్టీ తీసుకురండి అని మాకు ఆ రోజు ముందుండి నడిపించినటువంటి మా నారా లోకేష్ అన్నకి ఈ సభా వేదిక నుంచి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజేంద్ర ఆ రోజు గిరిజనుల అమాయకులైనటువంటి గిరిజనులు ఉన్నటువంటి నియోజకవర్గం మా సాలూరు నియోజకవర్గం. ఆ గిరిజనులకి మాయ మాటలు చెప్పి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని సర్వనాశనం చేసినటువంటి ఘనత ఆ రోజు ఆ వైసీపీ ప్రభుత్వానిది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నటువంటి మన తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఆ రోజు మా సాలూరు నియోజకవర్గాన్ని విషయానికి వస్తే మాకున్నటువంటి ఏకైక వనరు గిరిజనులకి ఐటీడీఏ. గిరిజనులకి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై స్కీములు ఆ రోజు నిర్వీర్యం చేసి గిరిజనులను ఆ రోజు పూర్తిగా భూస్థాపితం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి దగాకోరు వైసీపీ ప్రభుత్వం. అదే విషయాన్ని మేము మా నాయకురాలు సంధ్యారాణి.